మీ అక్క వచ్చిందని మన ice cream ice cream కాదు, కచ్చ మ్యాంగో.
Lollipop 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 లేదు, లాలీపాప్ అను.
లాలీపాప్ అంట. ఏం కొనుక్కుంటావు? లాలీపాప్.
లాలీపాప్ లాలీపాప్ కొనుక్కుంటాడు lollipop.
Five star. ఏ స్టార్ కొంటావు?
ఏం కొనుక్కుంటావు? Ice
ఆ మంగళం ఉదార మంగళం పాదభేదరహిత దేవ మంగళం ఓం నమ శివాయ మంగళం.
cake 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 నువ్వు కట్ చేయి, కేక్ కట్ చేయి. కేక్ కత్తెర కత్తెర పట్టుకో, కట్ పట్టుకో.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday
సరే ఉప్పాను
ఏ బట్ట పాట పాడరాదు.
to you.
అట్లా గంట ఎందుకని చెప్తుంది.
Happy birthday to you dear Charith నాన్న. Happy birthday.
సరే నీకు ఇస్తే ఇంకో చెరుకు పట్టుకో, ఆపెట్టు ఆపెట్టు, నాకు ఆపెట్టు, ఆపెట్టు, ఇంకో ఆపెట్టు.
ఇగో పప్పకు పెట్టు నోట్లే. చరితు
ఇక.
చెరుకు కడిగేతో ఇది పెట్టుకో.
అది పట్టుకో.
హలో అండి, welcome to Sirikeerthivlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పర్టికులర్ వ్లాగ్లో cutest moon of our family birthday సెలబ్రేషన్స్ని చూపిస్తున్నాను. ఈరోజు మా మామయ్య వాళ్ళ బాబు బర్త్డే. ఇది సెకండ్ బర్త్డే అండి. మామయ్య మా అందరినీ ఇన్వైట్ చేశారు. కంప్లీట్గా వ్లాగ్ని చూడండి, చాలా బాగుంటుంది. బర్త్డే డెకరేషన్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా మా అత్త తీసుకొచ్చారండి. నేను, మామయ్య, అత్త, ఇంకా మా చెల్లి మిల్కీ, మేము నలుగురమే కలిసి ఈ బర్త్డే సెలబ్రేషన్స్కి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాం. మమ్మీ వాళ్ళందరూ ఉన్నారు, కాకపోతే వాళ్ళు కొంచెం బిజీ ఉండే. నిజంగా ఇంత కష్టపడాలనుకోలేదు, చాలా టైం పట్టేసింది మాకు. మేము ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే సెలబ్రేషన్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అంటే డెకరేషన్కి మాకు చాలా టైం పట్టేసింది. డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇంకా అందరు రెడీ అవ్వడానికి టైం పట్టేసింది. లాస్ట్కి మాకు ట్వెల్వ్ లోపు అయితే కేక్ అయితే కట్ చేసాము.
కాదు ఇప్పుడు మరి ఇక్కడ వరకు కవర్ చేస్తాం కదా, పోయి కవర్ చేస్తామా లేదా?
అవి విడివిడిగానే కొనుక్కోవాలి ఇవి బాగా.
ఎయిర్ ఫిల్లర్తో ఇలా బెలూన్స్లోకి ఎయిర్ని బ్లో చేస్తున్నాను. మేము గ్రే అండ్ బ్లూ కాంబినేషన్లో సెట్ అనుకున్నామన్నమాట డెకరేషన్ది. అండ్ మా బాబు చూడండి ఎంత క్యూట్గా వాళ్ళ మమ్మీకి బెలూన్స్ అందిస్తున్నాడు. ఆయన బర్త్డేకి ఆయనే హెల్ప్ చేస్తున్నాడు మాకు. బర్త్డే అంటేనే ఒక స్పెషల్ అకేషన్, అందరితో కలిసి ఉంటే ఆ అకేషన్ని ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా. యాక్చువల్లీ మేము ఒక పెళ్ళికి వచ్చామండి. ఆ పెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న గోల కన్నా మా ఇంట్లో ఉండే గోల ఇంకెక్కువగా అయిపోయింది. కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి ఇలా మనం ఏదైనా చేస్తున్నప్పుడు. సో డెకరేషన్ చేస్తున్న కొద్దీ ఇంకా మంచిగా డెకరేట్ చేయాలి అని ఐడియాస్ తెచ్చుకుంటూ ఉంటాము. ఇది మా కంప్లీట్ సింపుల్ డెకార్, చాలా సింపుల్గా చేసుకున్నాము. మన బర్త్డే బాయ్ కోట్ వేసుకొని రెడీ అవుతున్నాడు. కోటేసుకున్నాడు. అయ్యో అయ్యో అయ్యో.
ఈయనకంతా హడావిడిగా అనిపిస్తుంది. కేక్ కోసం పాపం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతున్నాడు. బేబీ బాయ్ కాబట్టి బ్లూ కలర్ థీమ్లోనే అన్ని సెట్ చేసుకున్నాడు కేక్తో సహా. మా చెర్రికి డోరేమాన్ అంటే చాలా ఇష్టం. సో డోరేమాన్ కేక్ని కస్టమైజ్ చేపించారు మా మామయ్య. అండ్ ఇది full of dry fruits load చేసిన కేక్, చాలా యమ్మీ ఉండి చాలా బాగుంది. ఇంకా మన వాళ్ళందరూ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి వచ్చేసారు. మేము ఈ సెలబ్రేషన్ అంతా టెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో చేస్తున్నాము. అప్పటికి కూడా నిద్రపోకుండా కేక్ కట్ చేయాలన్న ఆతృతతో ఎదురు చూస్తున్నాడు. birthday అంటే కొన్ని ఫొటోస్ వీడియోస్ కామన్ కదా, సో వాటితో ఫస్ట్ స్టార్ట్ చేసాం. మా మామయ్య బాబుకి గోల్డ్ చైన్ ప్రెజెంట్ చేశారు. చాలా ముద్దుగా ఉన్నాడు కదా చైన్ వేసుకుంటే. కానీ birthday క్యాప్ పెట్టుకోడంట, తీసేస్తున్నాడు.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
చూసారా ఎంత భయపడుతున్నాడో. అది మొత్తం అయిపోయిన తర్వాత కేక్ కోసం మళ్ళీ దాని దగ్గరకు వచ్చాడు. ఆయనే కట్ చేస్తాడంట.
Happy birthday to you dear Charith నాన్న, హ్యాపీ birthday.
నీకు ఇస్తే ఇంకో చెరిది పట్టుకో, ఆపెట్టు, నాకు ఆపెట్టు, ఆపెట్టు, ఇంకో ఆపెట్టు. చెరిది కడిగేతో ఇది పెట్టుకో,
అది పట్టుకో. వెరీ గుడ్.
అక్కకు పెట్టు, పెట్టు
పెట్టు, నానికి పెట్టు.
అందరికీ కేక్ పెట్టమంటే ఆయనే తినేస్తున్నాడు. హారతి ఫస్ట్ ఇవ్వాలి, కాకపోతే మేము లాస్ట్కి ఇస్తున్నాము. కేక్ కట్ చేసిన తర్వాత మా మామయ్య చూసారా ఎలా చేస్తున్నాడు.
కేక్ కేక్ కట్ చేయి, కేక్ కట్ చేయి. కేక్ కట్ కట్ పట్టుకో, కట్ పట్టుకో.
దేవ మంగళం, ఓం నమ శివాయ మంగళం.
యాక్చువల్గా చిన్నపిల్లలకి బర్త్డేస్ అంటే ఎంతూసియాస్టిక్గా ఉంటుంది. అండ్ మా చిన్న చరిత్కి అయితే ఇంకా టూ ఇయర్స్ కాబట్టి ఆయనకి birthday అన్న విషయం కూడా తెలీదు. కానీ మాతో మాత్రం చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశాడు. ఇంత లేట్ అయినా సరే మాతో పాటు ఉన్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది.
పెట్టు, thank you అను.
అరే కైటక జాకెట్ నీ డ్రెస్ ఒకటే సేమ్ రా.
Lollipop, lollipop, lollipop.
Ice cream కాదు, కచ్చా మ్యాంగో.
ఆ, లేదు లాలీపాప్ అను.
లాలీపాప్ అంట. ఏం కొనుక్కుంటావు?
లాలీపాప్, లాలీపాప్ కొనుక్కుంటాడు. లాలీపాప్. ఛీ, వీడియోలో పెడతా.
ఫైవ్ స్టార్ ఏ స్టార్ కొంటావు?
ఏం కొనుక్కుంటావు? ఐస్
ఐస్ క్రీమ్
ఆ, అత్త కేక్ పెట్టు కొంచెం.
కేక్ పెట్టవా?
ఒక్కొక్కరుగా వచ్చి మనీ ఇస్తుంటే అన్నీ ముందే సెట్ చేసుకుంటున్నాడు, ప్లానింగ్ అంతా వేసేసుకుంటున్నాడు. ఈ మనీతో ఐస్ క్రీమ్, ఈ మనీతో చాక్లెట్, ఈ మనీతో బిస్కెట్స్ అని చెప్పేసి. యాక్చువల్లీ అందరూ ఆయనకి కేక్ పెట్టేసేసరికి ఆయన తినలేకపోయాడు. సో వద్దు వద్దు అని చెప్పేశాడు. కానీ మా మిల్కీ పెడితే మాత్రం మంచిగా తిన్నాడు దొంగ. మా పెద్దమ్మ చరిత్ కోసం ఒక డ్రెస్ తీసుకొచ్చారు. సో అది వేయడానికి వీళ్ళు ట్రై చేస్తుంటే అస్సలు వేసుకోవడానికి.
దీనికి
ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి? ఆగురా. ఆటో ఆటో ఇగో ఆటోలో పంప. ఆటో ఒక పోతాను.
రాత్రి ఘోరం.
ఆటో పో- ఆటో ఎంత ఆటో తీసుకో, ఇలా కారు ఉంది.
తీసుకో, కారు తీసుకో సింపు.
మా చరిత్కి వాళ్ళ అక్క గిఫ్ట్స్ కూడా ఇచ్చింది. సో అది ఓపెన్ చేస్తున్నాడు చాలా ఎక్సైట్మెంట్తో.
నీకే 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 నానా.
వీళ్ళ అక్క అయితే గిఫ్ట్ ఇచ్చింది. ఆ గిఫ్ట్లో కారు ఉంది చూసేసి అలిగిందనమాట వాళ్ళ మమ్మీ మీద. తమ్ముడికైతే ఇస్తావు నాకు ఇవ్వవు. చిన్నపిల్లలు అందరూ అలాగే ఉంటారు కదా. చిన్నప్పుడు నేను కూడా ఇలా చాలా టైం ఎవరి బర్త్డేకి వాళ్ళ గిఫ్ట్ ఇవ్వాలి. కేక్ అయితే చాలా డెలీషియస్గా ఉంది, ఫుల్ ఆఫ్ లోడెడ్ నట్స్ కదా, సో చాలా బాగుంది. మా బాబు కూడా ఆయన కార్తో ఆడుకుంటున్నాడు, చాలా బాగుంది. కార్ లైట్ ఆఫ్ చేసి
ఇగో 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 ఇక్కడ నిల్చుందా.
కార్ గిఫ్ట్గా వచ్చింది కదా, సో ఫోటో దిగుదాం రా అంటే అస్సలే రావట్లేదు, కార్తోనే ఆడుకుంటూ ఉన్నాడు. మేమే మ్యాండేటరీ కింద కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. తర్వాత మమ్మీ వాళ్ళు మళ్ళీ వంట సెక్షన్లోకి వచ్చేసారు. birthday అంటే ఏదైనా స్పెషల్ ఉండాలి కదా. యాక్చువల్లీ పన్నీర్ బిర్యానీ అనుకున్నాము, కానీ మేము కేక్ తినేలోపే మా కడుపు చాలా నిండిపోయింది. అంత డెలిషియస్గా ఉండేసరికి ఎక్కువ తిన్నాము. అండ్ మేము paneer curry along with puri prepare చేసుకున్నాము, చాలా టేస్టీ ఉండే. సో ఈ పూరి పన్నీర్ కర్రీ తినేసరికి కడుపు నిండిపోయింది, ఇంకా రైస్ ప్రిఫర్ చేయలేదు. లాస్ట్కి థమ్స్అప్తో మా డేని ఎండ్ చేసేసాము. థమ్స్అప్ తాగేసి హ్యాపీగా పడుకుంటే రేపు మార్నింగ్ ఎయిట్ వరకు నిద్ర రాలేదు, అంత బాగా నిద్ర పట్టింది. అలసిపోయినప్పుడు ఎక్కువగా నిద్ర పడుతుంది కదా. అండ్ ఈ birthday మాకైతే చాలా స్పెషల్. మా తమ్ముడు, చెల్లి, డాడీ వాళ్ళు మాత్రం మిస్ అయిపోయారు, అదొక్కటే బాధ. ఇక్కడి వరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మీ అందరి బ్లెస్సింగ్స్ మా చరిత్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Please subscribe to Sirikeerthivlogs.